కోడుమూరు నియోజకవర్గంలోని సిబెల్గల్ మండల కేంద్రంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఆరు ఏడు తరగతులు చదువుతున్న నవీన్ మరియు సూర్యతేజ అనే విద్యార్థులు సోమవారం మధ్యాహ్నం కిడ్నాప్కు గురయ్యారన్న వార్త జిల్లా వ్యాప్తంగా వ్యాపించింది. సమాచారం తెలుసుకున్న వెంటనే డీఎస్పీ ఆదేశాల మేరకు సి బెలగల్, గూడూరు, కోడుమూరు పోలీస్ స్టేషన్ల సిఐ తబ్రేజ్ ఆధ్వర్యంలో పోలీసు బలగాలతో దర్యాప్తు చేశారు.
ఎస్ఐలు.
సి బెలగల్ మండల మాజీ జెడ్పీటీసీ తన సోషల్ మీడియాలో కిడ్నాప్కు గురయ్యారన్న వార్త ఆచూకీ తెలిసిన వారు
ఈ దినం అనగా ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మధ్యాహ్నం సుమారు మూడు గంటల సమయంలో
పోలీసులకు.
సమాచారం ఇవ్వాలని సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో ఆ పోస్టును పరిశీలించిన జూలకల్లు గ్రామానికి చెందిన మిన్నెల్ల అనే వ్యక్తి వారిని ఎమ్మిగనూరు పట్టణంలోని శివ సర్కిల్లో గుర్తించి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు.
సి బెలగల్ మండలం మరియు గ్రామంలో ఉన్న గురుకుల పాఠశాల యొక్క వైస్ ప్రిన్సిపల్ విజయుడు గారు పోలీస్ స్టేషన్కు వచ్చి వారి స్కూల్లో నా సెవెంత్ క్లాస్ చదువుతున్న నవీన్ మరియు సిక్స్త్ క్లాస్ చదువుతున్న సూర్యతేజ అబ్బాయిల్ని సుమారు ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి రెండు గంటల సమయంలో ఐదు మంది వ్యక్తులు, గుర్తు తెలియని వ్యక్తులు ముసుగులు వేసుకుని వచ్చి వారిని కిడ్నాప్ వెహికల్ నందు ఒక కారు నందు కిడ్నాప్ చేసుకుని పోయినారు. సదరు విషయాన్ని నితిన్ అనే సెవెంత్ క్లాస్ విద్యార్థి చూసినాడని చెప్పేసి ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు ఇమ్మీడియట్గా సదరు విషయాన్ని ఉన్నతాధికారులకు తెలిపి రాజశ్రీ కర్నూలు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో కోడుమూరు సిఐ గారు మరియు సి బెలగల్ ఎస్ఐ, గూడూరు ఎస్ఐ మరియు కోడుమూరు ఎస్ఐ గారు టీములుగా ఏర్పడి వాళ్ళని సీసీ కెమెరాల ద్వారా అబ్జర్వ్ చేస్తూ, అదేవిధంగా ఈ యొక్క విషయాన్ని సోషల్ మీడియా నందు కూడా వీరి యొక్క ఈ విధంగా కిడ్నాప్ అయిన విషయాన్ని సోషల్ మీడియా నందు కూడా వైరల్ చేయడం జరిగింది. ఈ వైరల్ చేయడంలో భాగంగా మన జెడ్ మాజీ జెడ్పీటీసీ చంద్రశేఖర్ గారు స్టేటస్ పెట్టడం జరిగింది. సదరు స్టేటస్ను జూలకల్ గ్రామానికి చెందిన మిన్నల్లా అనే వ్యక్తి ఎమ్మిగనూరులో ఉంటూ ఈ యొక్క స్టేటస్ చూసి సదరు పిల్లల్ని ఇద్దరిని అక్కడ ఎమ్మిగనూరు శివ సర్కిల్ నందు వాళ్ళని ట్రేస్ అవుట్ చేయడం జరుగుతుంది. వాళ్ళతో అతనితో వీడియో కాల్ ద్వారా మాట్లాడి వాళ్ళని ట్రేస్ అవుట్ చేసి ఆ సదరు పిల్లల్ని మనము హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత వాళ్ళని విచారిస్తే ఆ సదరు పిల్లలిద్దరూ హోమ్ సిక్కు మరియు కొంచెం స్కూల్ అంటే కొద్దిగా భయం చేత మరియు హోమ్ సిక్ ఉండడం వల్ల వాళ్ళు ఈరోజు స్కూల్ నుంచి ఎట్లయినా వాళ్ళ ఊరికి వెళ్ళాలి, ఈరోజు ఎమ్మిగనూరు చేరుకొని ఎమ్మిగనూరు నైట్ హాల్ట్ అయ్యి రేపు వాళ్ళు ఊరికి వెళ్దాం అనుకున్నారు. ఈ విషయం డైరెక్ట్గా వెళ్తే వాళ్ళకి ఏదన్నా మళ్ళీ ప్రాబ్లం వస్తుందేమని చెప్పేసి ఈ నితిన్ అనే విద్యార్థికి ఈ విద్యార్థులు ఇద్దరు నువ్వు ఈ విధంగా పోయి పరిగెత్తుకుంటూ వెళ్ళి ప్రిన్సిపాల్ గారికి సదరు సమాచారం చెప్పమని చెప్పగా ఈ విధంగా చెప్పినారు. అంతేగాని ఎలాంటి వీళ్ళని ఎవరు కిడ్నాప్ చేయడం కానీ, ఎవరు అక్కడ కొత్త వ్యక్తులు రావడం కానీ, కొత్త వెహికల్ రావడం కానీ ఏం జరగలేదు. సదరు విద్యార్థులకు ముగ్గురికి రాజశ్రీ కోడుమూరు సిఐ గారు కౌన్సిలింగ్ చేసి వారి యొక్క పేరెంట్స్కు అప్పగించడం జరిగింది. అలాగే ఈ యొక్క సమాచారంను సోషల్ మీడియా ద్వారా వైరల్ చేసిన మాజీ జెడ్పీటీసీ చంద్రశేఖర్ గారికి, అలాగే ఈ యొక్క పిల్లల్ని ఆ స్టేటస్ చూస్తూ, స్టేటస్లో మామూలుగా చూస్తూ ఉంటారు, ఆ పిల్లల్ని మళ్ళీ రియల్గా చూడడం చాలా కష్టము. అతను ఫీల్డ్లో కూడా ఇమీడియట్గా ఆ పిల్లల్ని చూసి ఐడెంటిఫై చేసి పోలీసులకు సమాచారం అందించిన జూలకల్కు చెందిన మిన్నల్ల అయిన ఇద్దరు వ్యక్తుల్ని రాజశ్రీ సిఐ గారు పూలమాల మరియు శాలువాతో సత్కరించి వాళ్ళని అభినందించడం జరిగింది.